Rangareddy జిల్లా నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పుప్పాలగూడ జంట హత్యల కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ట్రయాంగిల్ లవ్ స్టోరీయే ఈ దారుణానికి కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. నిన్న అనంత పద్మనాభ స్వామి ఆలయం గుట్టల మధ్య శవాలుగా కనిపించిన ముగ్గురు పిల్లలు కలిగిన బిందుకు అంకిత సాకేత్తో కొంతకాలం క్రితమే పరిచయం ఏర్పడింది. ఇది కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. ఈ క్రమంలో ఈ నెల పదకొండున బిందు ఎల్బీ నగర్ నుంచి నానక్రామ్గూడకు సాకేత్ పిలిచాడు. అక్కడే తన స్నేహితుడి రూమ్ లో బిందును ఉంచాడు. ఆ మరుసటి రోజు ఇద్దరు కలిసి పుప్పాలగూడ గుట్టల వద్దకు వెళ్లినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అక్కడ ఆ జంట ఏకాంతంగా గడిపింది. అయితే సాకేత్ కు తెలియకుండా బిందు మరో యువకుడితో లవ్ ట్రాక్ నడుపుతుంది. సాకేత్ బిందు కలిసి ఉండటాన్ని చూసిన మరో యువకుడు కోపంతో బిందును దారుణంగా హత్య చేశాడని, పారిపోతున్న సాకేత్ ను సైతం వెంటాడి మరీ కిరాతకంగా హత్య చేసి ఉంటాడని పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు.
నార్సింగి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పుప్పాలగూడ గ్రామ పంచాయతీ లిమిట్స్లో ఇది ఒక వాడి వదిలేసి వెళ్ళిన స్టోన్ క్రషర్స్. ఈ ఏరియాలో పైగిన గుట్ట మీదకి పిల్లలు కొంతమంది సన్ రైజ్ చూద్దామని వచ్చి కింద బాడీ ఉన్నప్పుడు చూసి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయటం, మన పోలీస్ ఇక్కడ రావడం జరిగింది. ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఒక అతను మేల్ పర్సన్, అతనికి కత్తిపోట్లు ఉన్నాయి. తర్వాత బండ రాయితో ముఖం కూడా పగలగొట్టి తల పగలగొట్టింది. ఆ బాడీకి చూసి దాన్ని మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత సిక్స్టీ మీటర్స్ దూరంలోనే ఇంకో దూరం పక్కన ఒక ఉమెన్ బాడీ కూడా ఉంది. అది కూడా హెడ్ ఇంజరీతోనే ఆమె చనిపోయి ఉంది. ఆమె లోయర్ పైజామా తీసేసి ఉంది. కాబట్టి ఇది ఈ రెండు మర్డర్స్ ఒకటే చేసి ఉండొచ్చు. బహుశా ఇది లాస్ట్ నైట్ అయింది. ఇప్పుడు వరకు ఇంకా క్లూస్ లేవు. వాళ్ళ దగ్గర ఉన్న ఇక్కడ ఉన్న ఆధారాలు ఇవన్నీ తీసుకొని సీసీటీవీస్ బట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ముందుగా ఈ మృతులు ఐడెంటిఫై అయితే తర్వాత ఈ నేరస్తులు ఎవరు చేసి ఉండొచ్చు అనేది, రీజన్ ఏదైతే ఏమై ఉండొచ్చు అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఆ పనిలో ఉన్నాము.
మరి ఇక్కడనే మర్డర్ అయినట్టు.
కూడా ఇక్కడే వీళ్ళిద్దరి మధ్యలో ఒక సిక్స్టీ మీటర్స్ ఉంది. ఇదే సీన్లో రెండు మర్డర్స్ అయ్యాయి. థర్టీ థర్టీ ఫైవ్ ఉండొచ్చు ఇద్దరు కూడా. ఈ మనిషిని మేల్ పర్సన్కి చేతి మీద ఒక టాటూ ఉంది ఓం అని. తర్వాత ఆ గుర్తులు ఇవన్నీ పెట్టి వర్కౌట్ చేస్తున్నాము. ఇతను సిమ్ కన్స్ట్రక్షన్ కంపెనీలో ఏదన్నా ఒక లేబర్ చేస్తుంటాడు అనేది ప్రాథమికంగా బట్టలు షూని బట్టి ఒక ఐడెంటిటీ ఉంది అతను.